హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా పల్చగా ఉండే rasam అండి. చాలా సింపుల్ వేలో. ఏంటి rasam కూడా రెసిపీ అయినా అనుకోకండి, చిన్న చిన్న టిప్స్తో చేస్తే చాలా బాగుంటుంది. అన్నంతో తినడం కాదు, గ్లాసులు గ్లాసులు తాగేస్తారు, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా వాటర్లో తీసేసుకొని ఒక జాలీలో వడకట్టేసుకోవాలి. మనకి ఎంత rasam అయితే కావాలో అంత రసాన్ని వడకట్టేసుకొని తర్వాత మనము ఒక పెద్ద గ్లాసుడు వాటర్ అనేది వేసేసుకోవాలి. అడుగులో మనకి చిన్న ఇసుకలా ఉంటుంది కదా, అది తీసేసి వేస్టేజ్ని పారేసుకోవాలి. కావాల్సినంత వాటర్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి కొంచెం బాగా మరగనివ్వాలి. ముందు దాంట్లోనే మెత్తని పండు టమాటా ఒకదాన్ని చేత్తోనే చాలా గట్టిగా మనం మ్యాష్ చేసి దాంట్లో ఉండే గుజ్జు అనేది వేసేసుకోవాలి. పైన ఉన్న తొక్కంతా మనం తీసేసి పారేయాలి. ఆ తర్వాత అది వేసుకుని బాగా మరిగిన తర్వాత ఒక 3 to 5 minutes మరిగిన తర్వాత దాంట్లోనే 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, కొంచెం పుదీనా ఆకులు, 4 నుంచి 5 వెల్లుల్లి, 2 పచ్చిమిర్చిని బాగా దంచి ఇలా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లోనే హాఫ్ స్పూన్ ధనియాలు, కొంచెం మిరియాలు, 1 స్పూన్ సోంపు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రని లో ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ వేయించుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చల్లార్చి మెత్తగా పౌడర్లో దంచేసుకోవాలి. పౌడర్లో దంచిన తర్వాత ఆ పౌడర్ని మనం మరుగుతున్న చారులో వేసుకోవడమేని. చాలా బాగుంటుంది ఇలా మనం ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల. ఈ పౌడర్ని వేసి 5 to 6 minutes బాగా మనం హై ఫ్లేమ్లో మరిగించుకోవడం వల్ల చారు బాగా ఈ పౌడర్ అంతా మనకు చారు పీల్చుకొని చాలా బాగుంటుందండి. 5 to 6 minutes మరిగించుకున్న తర్వాత మనం దీనికి పోపు పెట్టేసుకోవడమేని. మనకి డైజెషన్ ప్రక్రియ కూడా ఈ చారు అనేది చాలా ఉపయోగపడుతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది కూడా. నోరు బాగాలేకపోయినప్పుడు అలాగే నోటికి ఏదైనా రుచి అనిపించకపోయినప్పుడు ఇలా చారు చేసుకుంటుంటే చాలా రుచి అనిపిస్తుంది. పోపు కోసం ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి 1 స్పూన్ ఆవాలు వేసిన తర్వాత ఆవాలు చిటపటలాడిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, తొక్కతో పాటు దంచుకున్న వెల్లుల్లి, అలాగే 4 నుంచి 5 ఎండుమిర్చిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం కలర్ మారి ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ పోపుని మనం వేరే గిన్నెలోకి వేసుకున్న చారులో వంపేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ గిన్నెలో చారు వేసి కొంచెం పోపు అయిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ మరిగించుకోవడం వల్ల చాలా బాగుంటుంది. దీంట్లోనే 1 స్పూన్ బెల్లం అనేది వేసుకుంటే మనకి చారు అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. పులుపు, ఆ చిన్న స్వీట్నెస్తో చారు మరింత టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. ఉట్టి చారు కూడా మనకు నోటికి రుచి అనిపించినప్పుడు తాగొచ్చు. అన్నంతో అయితే మరి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా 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 బాగుంటుంది. ఫ్రై కర్రీ ఉంటే చాలు ఇలాంటి రెసిపీస్కి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.